అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు.
ఈ వీడియో వచ్చేసరికి బాపట్ల జిల్లా చీరాల నుంచి బ్రదర్ అంకమ్మరావు గారు అయితే పెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు 2 టాప్ quality అలాగే Peruvian క్రాస్కి సంబంధించిన 6 కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 6 కోడి పిల్లలకి వివరాలు చూసుకున్నట్లయితే ఇందులో 3 punjulu అలాగే 3 pettalu ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. వీటి యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులో వచ్చేటప్పటికి 3 నెలల పైబడి ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అన్నీ కూడా 3 నెలల పైబడి ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. క్వాలిటీల విషయం చూసుకుంటే లైవ్లో అయితే వీటి యొక్క క్వాలిటీలు ఇంకా బాగుంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దగ్గరకు వచ్చి చూసుకుంటే క్వాలిటీలు అనేవి చాలా బాగుంటాయని చెప్తున్నారు. అలాగే ఇదే క్వాలిటీలో బ్రదర్ దగ్గర మొత్తం 30 కోడి పిల్లలు ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ 6 కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే ఈ 6 కనుక బల్క్గా తీసుకున్నట్లయితే వీటికి ధర వచ్చేటప్పటికి 10,000 రూపాయలుగా చెప్తున్నారండి. 6 కోడి పిల్లలు కలిపి 10,000 రూపాయలుగా చెప్తున్నారు. దయచేసి ఈ 6 కోడి పిల్లలు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి క్వాలిటీలు అయితే క్లియర్గా చెక్ చేసుకొని అలాగే రేటు కూడా మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే అంకమ్మరావు గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి బాపట్ల జిల్లా చీరాల. వీటి యొక్క ఫాదర్ వీడియోని అయితే నేను క్లియర్గా చూపిస్తానండి వీడియో చివరిలో. దయచేసి వీడియో చివరి వరకు చూస్తే వీటి యొక్క బ్రీడర్లను అయితే క్లియర్గా చూసుకొని దయచేసి నచ్చి ఇంట్రెస్ట్ని తీసుకుందాం అనుకుంటే మాత్రమే కాల్స్ చేయండి. Thank you అండి. Thank you for supporting KK Farms. దయచేసి టైం పాస్ చేద్దాం అనుకుంటే మాత్రం కాల్ చేయొద్దండి, తీసుకుందాం అనుకుంటే మాత్రమే కాల్ చేయమని చెప్పారు బ్రదర్. Thank you అండి.